హాయ్ హలో అందరికీ. ప్రతి శ్రావణ మాసం మనం ఆఫర్స్ పెడతాం కదా, శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. ఈసారి ఆఫర్స్ కిడ్స్ వేర్లో, మెటర్నిటీ వేర్లో, గర్ల్స్లో అండ్ కంప్యూటర్ వర్క్స్లో డైలీ డైలీ నేను ఆఫర్స్ ఈ వన్ మంత్ మొత్తం పెడుతూనే ఉంటాను, చూడండి. ఈ రోజు ఆఫర్స్ కిడ్స్ వేర్లో ఈ రోజు ఆఫర్స్ వచ్చేసి ట్వంటీ ఫస్ట్ డే బేబీ నుండి సిక్స్ మంత్స్ వరకు ఈ ఫ్రాక్స్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ మాత్రమే. ఇది వచ్చేసి పట్టు క్లాత్ ట్వంటీ ఫస్ట్ డే బేబీకి విత్ కుల్లా కాంబో కాటన్ లైనింగ్తో ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ మాత్రమే. ఇది వచ్చేసి కొంచెం మోడర్న్ వేర్ మిడ్డీ, ఇది కూడా టూ టు ఫోర్ ఇయర్స్ బేబీకి. ఇది వచ్చేసి five top only five ninety nine. ఇది వచ్చేసి టూ టు ఫోర్ ఇయర్స్ బేబీకి పట్టు cloth only six fifty rupees. Same package, కొంచెం డిజైన్ చేంజ్. ఇవి ఈరోజు ఆఫర్. రేపటి ఆఫర్స్ రేపటి వీడియోలో చూసేద్దాం. Thank you. ఈ డ్రెస్సెస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.